దేవుని వాక్యములో మనము చూస్తే దేవుని బిడ్డలారా, దైవజనుడు భక్తుడైనటువంటి ఏలియా, ఏలియా సామాన్యుడు కాదు, కానీ అతడు ఆసక్తితో ప్రార్థన చేశాడంట. దేవుని వాక్యములో రాయబడింది, ఏలియా మనలాంటి మనుషుడే, కానీ అతనిలో ఒక ప్రత్యేకత ఉంది. చూసారా? దేవుని పిల్లలు చాలామంది ఉన్నారు, విశ్వాసులు చాలామంది ఉన్నారు, దైవ సేవకులు చాలామంది ఉన్నారు, విశ్వాసులు చాలామంది ఉన్నారు. అయితే దేవుని బిడ్డలారా, ఏలియా కూడా మనలాంటి మనిషే, కానీ అతనిలో ఉన్నటువంటి ఒక ప్రత్యేకత, ఒక వరము, ఒక కృప, ఒక శక్తి, ఒక బలం, ఒక ప్రభావం ఏమిటంటే ఆసక్తితో అతడు ప్రార్థన చేశాడు. ఆకాశం మూయబడాలి, వర్షం పడకూడదు అంటే వర్షం పడలేదు. ఆకాశం తెరవబడాలి, వర్షం పడాలి అంటే వర్షం పడింది. కాబట్టి ఏలియాకి ఇతర మనుషులకు ఉన్న తేడా ఏమిటంటే ఏలియా ఆసక్తితో ప్రార్థన చేశాడు. నిప్పులను నీళ్లను కురిపించిన ప్రవక్త అని ఏలియాకి పేరు. వేటిని కురిపించాడు చెప్పండి దేవుని బిడ్డలారా? నిప్పులను నీళ్లను కురిపించాడు. ఏలియా ప్రార్థన చేస్తే ఆకాశం నుండి నీళ్లు, వర్షం కుమ్మరించబడింది. ఏలియా ప్రార్థన చేస్తే ఆకాశం నుండి అగ్ని కుమ్మరించబడింది. నిప్పులను నీళ్లను కురిపించినటువంటి భక్తుడు ప్రవక్త ఏలియా అని చెప్పి వాక్యములో రాయబడింది. అయితే ఒకరోజు భయపడ్డాడు, ఒకరోజు బలహీనపడ్డాడు, ఒకరోజు పిరికివాడయ్యాడు, ఒకరోజు పారిపోతున్నాడు. కారణం ఏమిటి? రాజ్యాన్ని పరిపాలించే ఒక రాణి ఒక విషయములో అతన్ని చంపుతాను అని బెదిరించింది. రేపు ఈ పాటికి నీ ప్రాణాన్ని తీస్తా అని చెప్పి బెదిరించింది, భయపెట్టింది. అంత భక్తుడు, నిప్పులను నీళ్లను కురిపించినటువంటి ప్రవక్త భక్తుడు ఆ రాణి మాటకు భయపడి వెంటనే చీకటి ఆవరించి పిరికివాడే ఒక దిన ప్రయాణమంతా అరణ్యములోకి పారిపోయాడు, పరుగులు తీస్తున్నాడు. అయితే దేవుని బిడ్డలారా, దేవుడు అక్కడ కలుసుకున్నాడు, దేవదూతను పంపించాడు. లే, పైకి లే, ఎందుకు నీవు భయపడుతున్నావు? భయం ఎందుకు?
నీకు మరణమే లేదు, చావు లేదు, గొయ్యి గుంట లేదు, భూస్థాపిత కార్యక్రమం లేదు, సమాధి కార్యక్రమం లేదు. అగ్ని రథాలతో అగ్ని గుర్రాలతో అలానే లోకము చూస్తూ ఉండగా నీవు పైకి వచ్చేస్తావు అని చెప్పి దేవుని ఆలోచన, దేవుని సంకల్పం, దేవుని ప్రణాళిక. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యములో రాయబడినటువంటి మాటలు. అయితే మరి ఎందుకు ఏలియా భయపడ్డాడు? ఏలియాకి మర్మం తెలియదు, రహస్యము తెలియదు, ముగింపు తెలియదు. మన జీవితంలో మనకు దేవుని విషయాలు తెలియాలి, దేవుని వాక్యం తెలియాలి, దేవుని మర్మాలు తెలియాలి, దేవుని రహస్యాలు తెలియాలి. మన జీవిత ప్రారంభ, మధ్యస్థం, ముగింపు, వర్తమాన, భూత, భవిష్యత్ కాలపు అనుభవాలు అవన్నీ మనకు తెలియాలి. అవి తెలియకపోతే మనం భయపడతాం, అవి తెలియకపోతే మనం పారిపోతాం, అవి తెలియకపోతే శత్రువు మనల్ని గలిబిలి చేస్తూ ఉంటాడు, అల్లకల్లోలం చేస్తూ ఉంటాడు. కానీ దేవుని విషయం ఎరిగి, రహస్యం ఎరిగి, వాక్యాన్ని ఎరిగి, వాగ్దానం ఎరిగి, ఆ శక్తితో, బలముతో, ఉత్సాహంతో మనం నింపబడినప్పుడు శత్రువు మన పాదముల క్రింద అణిచివేయబడి వాడు చేసే ప్రతి ప్రయత్నం అది వాని మెడకే చుట్టుకొని నీరసిల్లి చేతకాని వాడై చేతులు ముడుచుకుంటాడు. హల్లెలూయా. మానవ రూపిగా ఉన్నటువంటి యేసయ్య ప్రార్థన చేసి ప్రార్థనలో బలాన్ని, ప్రభావాన్ని పొందుకొని సైనికులకు, శత్రువుల చేతులకు అప్పగించుకొని తండ్రి చిత్తాన్ని సంపూర్ణముగా నెరవేర్చి మరణాన్ని గెలిచి తిరిగి లేచాడు. హల్లెలూయా. యేసు ప్రభు అంటున్నాడు, నేను నా వంటి వాడు పారిపోవచ్చునా అని చెప్పి. ఇక్కడ ఏలియా పరిగెత్తుతున్నాడు. దేవుడు అడుగుతున్నాడు, నీవు నీ వంటి వాడు పారిపోవచ్చునా అని చెప్పి. ఏలియా నిప్పులను నీళ్లను కురిపించిన వాడు, అద్భుత ఆశ్చర్య కార్యాలు చేసినవాడు, దేశాన్ని రాజ్యాన్ని వణికించినవాడు. ఒక రాణి భయపెడితే ప్రాణం తీస్తాను అంటే నీవెందుకు భయపడి పారిపోతున్నావు? దేవుడు వచ్చాడు, దేవుడు కలుసుకున్నాడు, దేవుడు ఆహారం పెట్టాడు, దేవుడు బలపరిచాడు, దేవుడు ఒక మాట చెప్పాడు. అదేంటంటే, నీ శక్తికి మించిన ప్రయాణము నీకు సిద్ధమై ఉన్నది. హల్లెలూయా. ఏలియా అంటున్నాడు, ఇంత మట్టుకు చాలు అంటున్నాడు. కానీ దేవుడు అంటున్నాడు, ఇంత మట్టుకు కాదు, ఇంకా చాలా ఆట పూర్తి కాలేదు, యుద్ధం పూర్తి కాలేదు, ఇంకా ఆట ఉంది, ఇంకా యుద్ధం ఉంది, ఇంకా బలం ఉంది, ఇంకా ప్రభావం ఉంది, ఇంకా మహిమ ఉంది, ఇంకా తేజస్సు ఉంది, ఇంకా కార్యములు ఉన్నాయి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఏలియాతో చెప్తున్నాడు, నీ శక్తికి మించిన ప్రయాణము నీకు సిద్ధమై ఉంది. దాని కొరకు నీవు నడుము కట్టుకో, లేచి నిలబడు, నడువు, అడుగులు వేయి, ఈ బలముతో నింపబడు అని చెప్పి బలపరిచాడు. ఏలియా అగ్ని రథాల మీద, అగ్ని గుర్రాల మీద ఆకాశ వాహనుడై అలా పరలోకానికి వెళ్ళిపోయాడు. హల్లెలూయా. చంపుతాను అనినటువంటి రాణి యెజెబెలు ముక్క చెక్కలైపోయింది. ఒక పుచ్చకాయ ఎలా పగిలి ముక్క చెక్కలైపోతుంది, పైనుంచి క్రింద పడి మెట్ల మీదుగా రక్తము కారి రూపము లేకుండా. ఇది యెజెబెలు, ఇది రాణి కదా. ఆ రూపురేఖలే లేకుండా అలా గుల్లగుల్లైపోయి చనిపోయినటువంటి పరిస్థితి. కాబట్టి దేవుని బిడ్డలారా, దేవుడు మనలను బలపరుస్తాడు, దేవుడు మనలను స్థిరపరుస్తాడు, దేవుడు మనలను నడిపిస్తాడు, దేవుడు తన బలము ప్రభావముతో నింపుతాడు. ఏలియా దేవునితో అంటాడు, ఏలియా ఇక్కడ నీవేమి చేయుచున్నావు అంటే, నీ కొరకు నేను ఒక్కడనే రోషము కలిగి నిలబడ్డాను. సైన్యములకు అధిపతియగు యెహోవా కొరకు నేను ఒకడనే రోషము కలిగి రోషము వహించి నిలబడ్డాను. అప్పుడు దేవుడు అంటున్నాడు, చాలు, నీ ఒక్కడివే ఉన్నావు చాలు, అయితే నీతో నీకు ఏడు వేల మందిని నేను ఇస్తున్నాను. బయలునకు నోటితో ముద్దు పెట్టుకొనని మోకాళ్ళూనని ఏడు వేల మంది ఉన్నారు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి దేవుని బిడ్డలారా, నేను నా వంటి వాడు పారిపోవచ్చునా? ఇప్పుడు చెప్పండి నాతోటి, మన ప్రియ రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు పారిపోయాడా? చెప్పండి. పారిపోలేదు. సెకండ్లీ, ఏలియా పారిపోయి అలా ఒక చెట్టు క్రింద కూర్చుంటే దేవుడు విడిచిపెట్టాడా? బలపరిచాడు, మరలా పరుగులు తీయించాడు. ఆఖరిగా యోనా, యోనా దేవుని చిత్తములో నుండి పారిపోతున్నాడు. దేవుడు చెప్పాడు ఒక మాట, ఏంటది? నినీవే పట్టణానికి వెళ్ళు అన్నాడు. కానీ యోనా ఎటు పోతున్నాడు? తర్షీష్ పట్టణానికి పోతున్నాడు.
మధ్యలో తుఫాను వచ్చింది, దేవుడు అక్కడ కూడా కలుసుకున్నాడు. అయితే దేవుని బిడ్డలారా, ఎట్టకేలకు చేప కడుపులో దాచిపెట్టిన, చేప మింగిన, తిమింగలం వచ్చి ఒడ్డున కక్కిన, ఇదంతా కూడా యోనా జీవితంలో జరిగిన దేవుడు సంపూర్ణమైనటువంటి తన చిత్తాన్ని యోనా ద్వారానే జరిగించుకొని యోనాని నినీవే పట్టణానికి తీసుకొని పోయి అక్కడ వాక్యాన్ని ప్రకటింపచేశాడు. హల్లెలూయా! దేవునికి మహిమ కలుగునుగాక. మన జీవితంలో మనం ఎప్పుడూ కూడా దేవుని చిత్తములో నుండి పారిపోకూడదు. దేవుని మాటను విడిచి పారిపోకూడదు. దేవుని ఆజ్ఞను విడిచి పారిపోకూడదు. అటు ఇటు, అటు ఇటు అంటే ఏంటి చెప్పండి? దేవుడు నినీవే పట్టణానికి వెళ్ళు అన్నాడు, కానీ యోనా ఇటు పోయాడు, తర్షీష్ పట్టణానికి పోయాడు. మధ్యలో ఏమొచ్చింది? తుఫాను వచ్చింది. తుదకు దేవుని చిత్తం యోనా నినీవే పట్టణానికి వెళ్ళాడు. హల్లెలూయా. దేవుని మందిరాన్ని మనం విడిచిపెడితే, దేవుని వాక్యాన్ని మనం విడిచిపెడితే, దైవిక ఆరాధనను మనం విడిచిపెడితే, దైవ సేవకులను మనం విడిచిపెడితే, దేవుని నోటి మాటను మనం విడిచిపెడితే, దేవుని చిత్తాన్ని, దేవుని సంకల్పాన్ని, దేవుని ప్రణాళికను మనం విడిచిపెడితే మరలా ఆ చిత్తములోనికి, సంకల్పములోనికి, ప్రణాళికలోనికి వచ్చే వరకు ఏదో ఒక తుఫాను మనల్ని తరుముతూ ఉంటుంది. అయితే తుదకు దేవుడు ప్రేమగలవాడు కాబట్టి దేవుని బిడ్డలారా, యోనా ద్వారా సంపూర్ణమైన తన చిత్తాన్ని జరిగించుకున్నాడు. అందుకే యోనా అంటాడు, యెహోవా సన్నిధిలో, దేవుని సన్నిధిలో నేను నిలువక పారిపోతున్నాను అంటాడు. పారిపోయే యోనాను దేవుడు కలుసుకున్నాడు. పారిపోతున్నటువంటి ఏలియాని దేవుడు కలుసుకున్నాడు. వారందరినీ సెట్ రైట్ చేశాడు, స్థిరపరిచాడు, మాట్లాడాడు, దిగివచ్చాడు, ఆహారం పెట్టాడు, దారి చూపించాడు, అడుగులు వేయించాడు, శక్తికి మించిన ప్రయాణానికి సిద్ధపరిచాడు, సంపూర్ణమైన తన చిత్తాన్ని నెరవేర్చాడు. హల్లెలూయా. సంఘముగా, మందిరముగా, దేవుని పిల్లలంగా ఉన్నటువంటి మనలో దేవుడు సంపూర్ణముగా తన చిత్తాన్ని, సంకల్పాన్ని జరిగిస్తాడు. హల్లెలూయా.